పర్సనల్గా ఇన్వాల్వ్ కావాలి. మంచి ప్రసంగం విని వెళ్ళిపోయిన అనుకుంటే నీ జీవితము వ్యర్థం చేసుకుంటున్నావు. నేను చెబుతున్నాను, ఎవరికైనా నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, మంచి మంచి ప్రసంగాలు వింటూ వెళ్ళిపోతున్నానని సాటిస్ఫై అవుతే నీ టైము నీ డబ్బు రెండు వ్యర్థమైపోతున్నాయి. ఇంకొక అడుగు దూరంలో ఉన్నావు నువ్వు సంపూర్ణతకు. సారి మీదకి ఎక్కాలి. నన్ను మార్చు తండ్రి, అంతరంగంలో డీప్ ఇన్సైడ్ my heart, లోపల ఒక మార్పు తీసుకురా తండ్రి. దావీదు దేని దేనిని ద్వేషించినాడో దాన్ని నేను ద్వేషించుటకు నాకు నేర్పించమని అడుగుదాం. చిన్న సంఘం, చిన్న విశ్వాసి, కానీ మనము ద్విమనస్కులను ద్వేషించే సంఘముగా, ద్విమనస్కులను ద్వేషించే వ్యక్తిగా, విశ్వాసిగా మనం ఉండాలి. జనులు దేవుని ధర్మశాస్త్రమును అనుసరించకపోయినందున మహారోషము కలిగిన సంఘముగా మనం ఉండాలి. కన్నీరు ఏరులై ప్రవహింపజేసే సంఘంగా మనం ఉండాలి. అంత దుఃఖం రావాలంటే ఊరికనే రాదండి. దావీదు అలా ఏడ్చాడు. దగ్గర తీసుకొని, ఎందుకు దావీదు ఏడుస్తున్నావు? నిన్ను ఎవరేమన్నారు? ఎవరన్నా కొట్టారా, తిట్టారా, అవమానించారా? ఎందుకు అంటే, నన్నేం అనలేదండి, ఇశ్రాయేలు ప్రజలు దేవుని ధర్మశాస్త్రమును అనుసరించటం లేదు, అందుకు ఏడుపొచ్చి ఏడుస్తున్నాను. వెక్కి వెక్కి ఏడుస్తాడు. అరే వీడు నాకు కావాలరా అనుకున్నాడు దేవుడు. నా చిత్తానుసారమైన మనస్సు గల ఒకనిని నేను కనుగొన్నాను. మనది సంస్కర్తల సంఘం. సంస్కర్త కావాలంటే దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగిన దావీదులం మనం కావాలి. దేవుని సంకల్పమును అనుసరించిన సేవ మనం చేయాలి. అంటే బేసిక్ యాటిట్యూడ్ మారాలి. బేసిక్ యాటిట్యూడ్ మారాలి అంటే మన మౌలిక స్వభావము, మన చిత్తము, మన ఆలోచన విధానము రాడికల్గా మారిపోవాలి. అప్పుడు చూడండి, దేవుడు నీ వెంటబడతాడు. నీవు నాకు కావాలి, నీవే నాకు కావాలి, నువ్వు నా పని చెయ్యాలి. నువ్వెంత అన్క్వాలిఫైడ్ అయినా దేవుడు నిన్ను బలవంతంగా లాక్కొచ్చి వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ విధమైన రోషము, బాధ, ఈ విధమైనటువంటి మానసిక స్పందనలు లేకపోతే చచ్చేటని ప్రసంగాలు, లక్ష ప్రసంగాలు విన్నా ప్రయోజనం లేదు. టైం పాస్ అవుతుంది అంతే. దినములు చెడ్డవి, సమయము పోనీయకండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అంటే ఎలా సద్వినియోగం చేసుకోవాలండి? వాక్యాన్ని విని వెళ్ళిపోయి బాగుందనకండి. దేవా, నన్ను ఈ వాక్య ప్రకారం ఒక వ్యక్తిగా నువ్వు చెక్కు. కుమ్మరివాని సారి మీదికి జిగటమట్టి ముద్ద వచ్చినట్టు నీ సారి మీదికి నేను వస్తున్నా. Change me O Lord, make me a new person అని నువ్వు ఏడవగలిగితే, నేను చెప్తున్నాను, నువ్వు దేశానికి ఒక ఆశీర్వాదంగా మారిపోతావు. నేనైతే పెద్ద మతిమరుపు మేళం అండి, ఎవ్వరికి తెలియదు ఈ విషయం. ఎంత మతిమరుపో నా ఇంట్లో ఉండే పిల్లల్ని అడిగినా చెప్తా. నిన్న రాత్రి నేను కాళ్ళు లాగుతున్నాయి, వేడి వేడి నీళ్ళు కాళ్ళ మీద పోసుకుందామని స్విచ్ చేశా, నీళ్ళు రావట్లే, ట్యాంక్ ఖాళీ ఉంది. సర్లే అని పోయి పడుకున్నా. ఆ స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోయా. రాత్రంతా ఖాళీ ట్యాంకు, ఖాళీ అది కంటైనరు, రాత్రంతా హీటర్ ఆన్ ఉన్నది. అది భళ్ళుమని పేలిపోవాలి అసలు. దేవుడు కాపాడాడు. పొద్దున్నే చూస్తే లైట్ రావట్లేదు, అది ఫ్యూజ్ పోయింది. అంత డేంజరస్ మనిషిని నేను. ఏంటి నాన్న రావట్లేదు అంది అమ్మ. అంటే అమ్మ నేను నైట్, అవునమ్మా నేను స్విచ్ చేసి మర్చిపోయాను రా, సారీ. ఏంది నాన్న సారీ, ఏమన్నా పేలిపోతే ఏమయ్యేదంటే, ఇది ఏసయ్య కాపాడాడమ్మా, ఏం చేయాలి అట్లా. రోజులో సగభాగం నా కళ్ళజోడు వెతుక్కోవడమే సరిపోతుంది, రోజులో సగభాగం. అంత మతిమరుపు మేళం. నేను లోకరీతిగా పెద్ద జ్ఞానిని కాదు. సభ పిరికి, స్టేజ్ ఫియర్, అట్లాంటోడిని నేను. దేవుడు ఎలాగా 8 గ్రంథాలు రాయించుకున్నాడు, 1000కి పైగా సంఘాలు, 1000.5 సంఘాలు కట్టించాడు, ఇన్ని వేల మందికి బాప్తిస్మాలు ఇప్పించాడు, ఇన్ని సత్యాలు సమాజంలోకి తెచ్చాడు. నేను పెద్ద చదువరిని కాదు, మా తాతలు మొదలుకొని అందరూ గ్రాడ్యుయేట్లే, నేనేమో 10th class. ఎలాగ దేవుడు వాడుకున్నాడు?
దేవుడికి కావలసింది పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కాదు, సమాజం ఇలా తయారైందని కన్నీరు ఏరులై ప్రవహించేటట్లు ఏడ్చేవాళ్ళు కావాలా. నేను మీకు చెప్పాను ఎన్నోసార్లు, నరకపు దర్శనం దేవుడు నాకు చూపించినప్పుడు వలవల వలవల ఏడ్చి 2 గంటల సేపు ఏడ్చి లేస్తే అక్కడంతా ఒక చెంబడి నీళ్లు ఒలిగిపోయినట్టు అంత తడిసిపోయి ఉండేది నా కన్నీళ్లతో. అలా సేవకు వచ్చాను. We are very comfortable. A denomination అన్నా ఏ బోధన్నా చేసుకొని, సంఘములో ఎన్ని దుర్బోధలన్నా ఉండని, సంఘం మీద ఎన్ని దాడులైనా జరగని, ఎంతమందినైనా చంపేయని, we are untouched and unmoved. We are comfortable. God will never use people who are comfortable within them. God will use only those people who are disturbed. అరే ఇలా జరగకూడదు కదా, ఎందుకు ఇలా జరుగుతుంది అని లోపల మంట నీలో కలిగితే దేవుడు అంటాడు, నువ్వేరా నాకు కావాలంటాడు. చిన్న